కొంతమంది స్త్రీలు చెప్తూ ఉంటారు, ఇక్కడ పరిచర్య చేసేవాళ్ళు, మందిరం క్లీన్ చేసేవారు, నాకు చాలా బలహీనంగా నీరసంగా వచ్చానమ్మా, అయితే మందిరంకి వచ్చి అంతా క్లీన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు చక్కటి ఆరోగ్యం చేతన నింపాడు. నిజంగా మందిరంలో నువ్వు ఏ పని చేసినా తగిన ఫలితాన్ని ప్రభు మనకిస్తాడు. అందుకే దేవుని వాక్యంలో మాట ఉంది, సహకారుల పేర్లు జీవగ్రంథంలో రాసి ఉంచాడంట. హల్లెలూయా. పరిచర్య చేసేవారిని, సేవకులు సహకారులుగా ఉండేవారు, సాయం చేసేవారు అందరి పేర్లు జీవగ్రంథంలో రాసి ఉంచి ఉన్నాడు ఆయన. అలా ఖచ్చితంగా ఒక రోజు తక్కి తగిన జీవితాన్ని, తగిన ఫలితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుని మందిరంలోనికి రెండోదిగా ఏం చేయాలంటే ప్రవేశించాలి. హల్లెలూయా. అందుకే సామెతలు ఇందాక మనం చదివిన కీర్తనలు ఐదు ఏడులో ఏముంది? నేనైతే, దావీదు అంటున్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను. హల్లెలూయా. ఇంకో మాట అంటున్నాడు, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. హల్లెలూయా. ఎంత ప్రేమ ఉంది దావీదుకు మందిరం అంటే. అందుకే దావీదు అనుకున్నాడు, మనసులో అనుకున్నాడు, నేను దేవునికి మందిరం కట్టించాలి, దేవునికి ఒక మందిరం, ఒక అద్భుతమైన మందిరం కట్టించాలి. ఎందుకంటే ఆ మందిరంలో ఆయన నివసిస్తున్నాడు, ఆయన నివసించబోతున్నాడు కాబట్టి చక్కటి మందిరాన్ని కట్టించాలి అనుకున్నాడు. కానీ మందిరం కట్టించాడు దావీదు? కట్టించలేదు. ఎందుకంటే దావీదు ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎన్నో భయంకరంగా యుద్ధాలు చేశాడు. అతని చేతులంతా రక్తంతో నింపబడి ఉన్నాయి. దేవుడు అన్నాడు, నువ్వు మందిరం కట్టడానికి వీలు లేదు, నీ చేతులు రక్తం రక్తంతో నింపబడి ఉన్నాయి, నువ్వు ఎన్నో యుద్ధాలు చేస్తావు, ఎంతోమంది చంపావు, నీ చేతుల నిండా రక్తం ఉంది కాబట్టి నువ్వు మందిరం కట్టించడానికి వీలు లేదు. అయితే దావీదు కడుపులో నుంచి వచ్చిన వ్యక్తి ఎవరు? సొలొమోను. ఏం చేశాడంట? మందిరాన్ని కట్టించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. సొలొమోను ఏం చేశాడు? మందిరాన్ని కట్టించాడు. అయితే కట్టించాడు, కొడుకు కట్టించాడు. దావీదు కూడా మందిరం కోసం అనేకమైన ధనాగారం, వజ్రాలు, వైడూర్యాలు, మందిరానికి కావాల్సిన అన్నీ కూడా ఏం చేశాడు? సాయం సాయం చేశాడు. మందిరం కట్టిస్తున్నారు కాబట్టి దావీదు తన సొంత ధననిధిలో నుంచి దేవునికి ఏం చేశాడు? మందిరం కట్టించడానికి తన సొంత వాటిని దేవునికి ఇచ్చాడు. ప్రియదేవుని బిడ్డ, ఎందుకో తెలుసా? దావీదుకు మందిరం అంటే మక్కువ కలిగి ఉన్నాడు, మందిరం అంటే ఇష్టం ఉంది. ఎందుకంటే నా దేవుడు ఆ మందిరంలో నివసిస్తున్నాడు. ఈరోజు నిజంగా చెప్తున్నాను, ఈ మందిరం కట్టేటప్పుడు కూడా చాలామంది బిడ్డలు ఏం చేసి తెలుసా, వారి ధన సొంత వాటిలో నుంచి వారు వారి దగ్గర ఉన్న కొంచెంలో ఉన్న కొంచెంలో ఉన్న దాంట్లో నుంచి తీసుకొని దేవుని మందిరానికి ఇచ్చారు. ప్రియదేని బిడ్డ, చాలామంది బంగారు ఇచ్చారు, కొంతమంది కమ్మలు ఇచ్చారు, ఉంగరాలు ఇచ్చారు, ఇవన్నీ తాళి తాళిబొట్లు కూడా ఇచ్చారు. ఎందుకంటే మందిరం కట్టబడాలి అంటే వారికి ఏముంది అంటే వారి హృదయము ఎట్లుందంటే దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. అందుకే వారు దేవునికి ఇవ్వడానికి వచ్చారు, మందిరం కట్టడానికి ఇచ్చారు. హల్లెలూయా. కాబట్టి దేవుడు నిజంగా వారి యొక్క వారి యొక్క ఆ బుద్ధిని లేకపోతే ఆ మనసును దేవుడు ఏం చేస్తున్నాడు, చూస్తున్నాడు. వారికి ఎప్పుడు ఏం కావాలో ప్రభువే వారికి సాయం చేస్తాడు. హల్లెలూయా. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా దేంట్లో ప్రవేశించాలంటే మనము దేవుని మందిరంలో. ఈరోజు ప్రభు అంటున్నాడు, నువ్వు ఎంతవరకు దేవుని దేవుని మందిరంలో ప్రవేశిస్తున్నావు? వారంలో జరగబోయే అన్నిట్లో మందిరానికి వస్తున్నావా? మందిరంలోకి వస్తున్నావా? నెలకోసారి వస్తున్నావా? లేకపోతే వారానికి ఒకసారి వస్తున్నావా? చాలాసార్లు కొంతమంది వారానికి ఒకసారి, ఆదివారం ఒకసారి వస్తే అయిపోయింది అంతే, వారానికి వచ్చాను నేను గ్రేట్గా చెప్పుకుంటూ ఉంటారు. అది కాదు బ్రదర్, ఎంతవరకు మనము మందిరంలో అడుగు పెడతామో నిజంగా మందిరపు మేలు కదా, ఎంత ఎక్కువసేపు మందిరంలో గడిపితే అంత గొప్ప మేలు పొందుకుంటావు. హల్లెలూయా. ఎంత సేపు నువ్వు మందిరంలో దేవుని స్తుతిస్తావో, ఘనపరుస్తావో, లేకపోతే ప్రార్థన చేస్తావో, లేకపోతే దేవుని మాటలు వింటావో అంత గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అదే మందిరపు మేలు అంటే. మందిరంలో నువ్వు ఎక్కువసేపు ఉంటావు కాబట్టి దేవుడు మేళ్ళ చేత నింపుతాడు. నువ్వు మందిరంలో లేకపోతే దేవుడు ఎట్లా ఆయన మేళ్ళ చేత నింపుతాడు? మేలేమో కావాలి కదా, చాలామందికి మేలేమో కావాలి, ఆశీర్వాదాలేమో కావాలి, కానీ దీవెనలేమో కావాలి, కానీ దేవుని మందిరం రమ్మంటే రారు. అయితే ప్రభు అంటున్నాడు, ఎంత ఎక్కువసేపు మందిరంలో గడిపితే అన్ని ఎక్కువ అంత ఎక్కువ ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరిస్తాడు. ఆకాశం వాకిళ్ళు విప్పి పట్టజాలంతా విస్తారమైన దీవెనలు ఆయన కుమ్మరిస్తాడు. ఈరోజు దీవెనలు రావట్లేదా? లేకపోతే ఆశీర్వాదాలు రావట్లేదా? ఒకసారి ఆలోచించండి. దేంట్లో నువ్వు కొరతగా ఉన్నావు, దేంట్లో నువ్వు ఇబ్బందిగా ఉన్నావు, దేవుని సన్నిధి రాకుండా ఉన్నావా? ఒకళ్ళు దేవుని సన్నిధికి నువ్వు ప్రవేశించకుండా, దేవుని మందిరంలో కనపడకుండా ఉంటే మేలు నీకు రావు. హల్లెలూయా. అందుకే దావీదు తెలుసుకున్నాడు. దావీదు ఎలాంటి వ్యక్తి, చాలా తెలివైన వాడు, దేవుని హృదయానుసారుడు, దేవునికి దగ్గరగా ఉన్న దావీదు తెలుసుకున్నాడు మందిరం యొక్క విలువ ఏంటో, మందిరం యొక్క వాల్యూ ఏంటో దావీదు తెలుసుకున్నాడు. కాబట్టే దావీదు ఏం చేస్తున్నాడు అంటే మందిరం కట్టించడానికి అతని మనసులో లేకపోతే మన ఎన్నో ఎన్నో ప్లాన్స్ చేశాడు, ఎన్నో ప్రణాళికలు చేశాడు. కానీ దేవుడు దావీదు చేత మందిరం కట్టించలేదు, కానీ సొలొమోను మందిరాన్ని కట్టాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరంటే వారు మందిరం కట్టడానికి వీల్లేదు కదా. మన దావీదు దేవుని హృదయానుసారుడే, కానీ దేవుడు పర్మిషన్ ఇచ్చాడా దావీదుని మందిరం కట్టడానికి?
డబ్బుంటే అయిపోతుందా? ఒకసారి ఊహించండి, ఒకసారి ఆలోచించండి. బాగా కోట్లు కోట్లు డబ్బు ఉంటే నువ్వు మందిరం కట్టించగలవా? దేవుని మందిరం కట్టించగలవా? కట్టి దావీదుకు చాలా ఉంది ఆస్తి, రాజు, అంత ఆస్తి ఐశ్వర్యం అన్నీ ఉన్నా మందిరం కట్టలేకపోయాడు. దేవుని హృదయానుసారమైన దావీదే మందిరం కట్టకపోతే ఈరోజు నీ పరిస్థితి ఏంటి, నా పరిస్థితి? దేవుడు కొంతమంది ఎన్నుకున్నాడు, దేవుడు కొంతమందిని ఎన్నుకుంటాడు, వారే మందిరం కట్టిస్తారు. ఎవరంటే వారు కట్టడానికి వీలు లేదు. మందిరాన్ని కట్టేది ఎవరు తెలుసా? రాజులు, రాణులు కడతారు మందిరాన్ని. ఆయన దృష్టిలో రాజుగా ఎవరైతే దేవుడు అనుకుంటారో వారు మాత్రమే మందిరాన్ని కట్టుతారు. ఎవరంటే నేను నాకు డబ్బు ఉంది కాబట్టి కడతాను అనడానికి వీలు లేదు. నీకు ఎంత డబ్బు ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత అందం, హోదా, ఎంత పొజిషన్, ఎంత ఎంత డబ్బున్నా నువ్వు మందిరం కట్టడానికి వీలు లేదు. అది ఎవరు దేవుడు నిర్ణయిస్తాడో వారు మాత్రమే మందిరాన్ని కట్టాలి. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సంగమా, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. రెండోదిగా మనం దేంట్లో ప్రవేశించాలంటే దేవుని మందిరంలో ప్రవేశించాలి. మొట్టమొదటిగా దేంట్లో ప్రవేశించాలి? ఇరుకు ద్వారమున, ఇరుకు ద్వారమున ప్రవేశించాలి. రెండోదిగా దేవుని మందిరంలో ప్రవేశించాలి. హల్లెలూయా. మూడోదిగా మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం.
కాబ కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో మనలో ఎవడునూ పడిపోకుండా
కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవరును పడిపోకుండా
ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు
ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము.
జాగ్రత్త పడుదము.
కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. హల్లెలూయా. దేంట్లో ప్రవేశించాలంటే మూడోదిగా విశ్రాంతిలో ప్రవేశించాలి. విశ్రాంతిలో ప్రవేశించడం చనిపోవడమా? అది కాదు ప్రియదేవుని. ఇక్కడ అంటున్నాడు పదకొండవ వచనంలో, పైన చూడండి తొమ్మిదవ వచనం. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది, ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును.
ఎందుకనగా దేవుడు
కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. అవిధేయత, ఒకరిని అవిధేయత వలన ఏమవుతుందంట? వారు పడిపోతారు. ఎక్కడ పడిపోతారు? పాతాళంలో పడిపోతారు. అయితే అంటున్నాడు, ఎవడు మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. విశ్రాంతి, దేవుడిచ్చే విశ్రాంతి ఎక్కడ? దేవుని యొక్క సన్నిధి, ఆ పరదైసు.
హల్లెలూయా, హల్లెలూయా. విశ్రాంతిలో మనకు చాలాసార్లు కొంత చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఎక్కడ పోతారంట? నిత్య విశ్రాంతిలో. అది చాలా అద్భుతమైనది. అంటే చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? దేవుని యొక్క సన్నిధికి వెళ్ళిపోతారు, పరదైసులోకి వెళ్ళిపోతారు, నిత్య విశ్రాంతి. అయితే ఒకరు అవిధేయత వల్ల వారు ఏం చదువుతారంట? భయంకరమైన నాశనానికి, నరకానికి పాత్రలు అవుతారు. అది ఎవరు మనలో ఎవ్వరు పడిపోకుండా ఉండాలని అందుకే అంటారు, మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. ఆ నిత్య నరకాన్ని ఎవ్వరు వెళ్ళడానికి వీలు లేదు. మనమందరం ఎవరు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలండి? విశ్రాంతిలోకి వెళ్ళాలి, నిత్య విశ్రాంతిలోకి ప్రవేశించాలి. అందుకే ఆ నిత్య విశ్రాంతిలో మనం ప్రవేశించాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే మన జీవితము దేవునికి అప్పగించుకోవాలి. నిత్య విశ్రాంతిలో ప్రవేశించాలంటే మన జీవితం మారాలి. దేవునికి ఇష్టమైన బిడలుగా, దేవునికి ఇష్టమైన నచ్చే విధంగా, దేవునికి ప్రియమైన వారిగా మనము జీవించాలి. లోకంలో ఉన్నప్పుడు నువ్వు దేవునికి ఇష్టానుసారంగా జీవించి మరణిస్తే నువ్వు ఎక్కడ వెళ్తావు? నిత్య విశ్రాంతికి. చాలాసార్లు చనిపోయిన తర్వాత చాలాసార్లు ఏం కామెంట్స్ పెడతారో తెలుసా? రిప్ అని పెడతారు. రిప్ అంటే రెస్ట్ ఇన్ పీస్. వాళ్ళు పోతారో లేదో తెలియదు, వారి జీవితం ఎట్లా ఉందో వారికి తెలియదు. కానీ చనిపోయిన వారు ఎవరైనా ఫోటోలు కానీ ఏమైనా పెడితే కింద పెడతారు, వెంటనే పెడతారు రిప్, రెస్ట్ ఇన్ పీస్. అంటే వీరు ఎక్కడ ఉండాలి? నిత్య విశ్రాంతిలో ఉండాలి. మనం పెడితే మనం పెట్టినంత మాత్రాన వారు నిత్య విశ్రాంతిలో వెళ్తారా? రిప్ అని పెట్టినంత మాత్రాన నిత్య విశ్రాంతిలో వెళ్తారా? రాదు. చాలామందికి ఆ విషయం తెలియట్లేదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈ ఈ లోకంలో చాలా సంవత్సరాలు చాలా సంవత్సరాలు జీవించి చనిపోతే వారు ఏమవుతారు? బాగా వారు అంటే నీతిమంతులు, లేకపోతే మంచోరు అనుకొని కొంతమంది ఏం చేస్తారు, మంచి వ్యక్తులు అని వాళ్ళకి ఈ విధంగా పెడతారు, రెస్ట్ ఇన్ పీస్, రిప్ అని పెడుతూ ఉంటారు. అంటే ఈ లోకంలో ఇన్ని సంవత్సరాలు బ్రతికారు, ఇంత మంచి పనులు చేశారు, ఇంత లోకానికి సేవ చేశారని చాలా మెచ్చుకొని చాలామంది అంటూ ఉంటారు రెస్ట్ ఇన్ పీస్, నిత్య విశ్రాంతిలోకి వెళ్ళిపోయాడని. అలా ఈ లోకంలో లోకం కొరకు నువ్వు ఏం చేసినా, లోకం ఎంత లోకం కోసం ఎంత చేసినా దానివల్ల ప్రయోజనం లేదు. నువ్వు రెస్ట్ ఇన్ పీస్, నిత్య విశ్రాంతిలోకి వెళ్ళవు. జాగ్రత్త. ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని కొరకు ఎంత కష్టపడితే, ఎంత సేవ చేస్తే, దేవుని కొరకు ఎంత నలిగితే, ఎంత శ్రమల గుండా ఆ శ్రమలి శ్రమల కొలుములోకి వెళ్తే అంతగా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు ఆ పరలోకంలో, పరదైసులో. అప్పుడు దేవుడు నిత్య విశ్రాంతిలోకి మనం ఏమవుతాం? వెళ్తాము. లోకంలో అందరికి హెల్ప్ చేశాను, దాన ధర్మాలు చేశాను, సోషల్ వర్క్ చేశాను, ఆ విధవరాలను చూసుకున్నాను, అనాథలను చూశాను, ఇవన్నీ చేయాలి. కానీ దానికంటే ముందు నీ హృదయం దేవునికి ఇవ్వాలి. దానికంటే ముందు దేవునికి ఎంత ఇవ్వాలో స్థానం, ఎంత స్థానం ఎంతవరకు నువ్వు దేవునికి ఇవ్వాలో అంతవరకు నువ్వు ఇవ్వాలి దేవునికి. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని కొరకు నిలబడతావో, దేవుని కొరకు నువ్వు పరిచర్య చేస్తావో, దేవుని కొరకు ఎన్నైనా శ్రమలు అనుభవించడానికి నువ్వు సిద్ధపడతావో, నువ్వు చనిపోయిన వెంటనే ఏమవుతావు తెలుసా? నిత్య విశ్రాంతిలోకి వెళ్తావు. అందరూ ఎంతమంది రిప్ రిప్ అని పెట్టినా ఎవరు వెళ్ళలేరు. హల్లెలూయా. ఎన్ని మంచి పనులు చేసినా ఈ లోకంలో, ఎన్ని మంచి పనులు చేసినా నువ్వు వెళ్ళ నిత్య విశ్రాంతిలోకి వెళ్ళలేవు. హల్లెలూయా. అయితే ప్రభు అంటున్నాడు, నిత్య విశ్రాంతిలో ఎప్పుడు పోతావు తెలుసా? నువ్వు విధేయత కలిగి ఎప్పుడైతే జీవిస్తావో. అందుకే అంటున్నాడు ఇక్కడ చూడండి, కావున ఏలైనగా ఎన్నో వచ్చిన ఇది నాలుగో అధ్యాయం పదకొండో,
కాబట్టి కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా
కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా.
మనలో ఎవడునూ పడిపోకుండా
ఎట్లా పడిపోతారండి?
అవిధేయత.
అవిధేయత వల్ల. ఒకడు అవిధేయత వల్ల వాడు ఏమవుతాడు? పడిపోతాడు. కాబట్టి విధేయత కలిగి మనం జీవిస్తే ఆ నరకంలోకి వెళ్తామా? హల్లెలూయా, వెళ్ళలేం. ఎందుకంటే మనము ఎట్లా విధేయత కలిగి జీవిస్తే, ఒకటి విడి విధేయ అవిధేయత వలన వాడు పడిపోయినట్టుగా మనలో ఎవడనూ పడిపోకుండా విశ్రాంతిలో ప్రవేశించుటకు మనం ఏం కావాలంట? జాగ్రత్త పడాలి. అలలు జాగ్రత్త పడాలి. లోకంలో ఉన్నప్పుడు మనం జాగ్రత్త పడాలి. చనిపోయిన తర్వాత జాగ్రత్త పడతామంటే కవీలు లేదు. చనిపోయినాక ఏమి చేయలేము. మరణించిన తర్వాత నువ్వు నువ్వు చేసినవన్నీ కూడా ఏమవుతాయంట, ఒకరోజు నీ గురించి మాట్లాడతాయి. దేవుని కొరకు నువ్వు ఎంత చేస్తావో అంత దీవెనలు, అంత అద్భుతమైన జీవితం, అంత సుందరమైన పరలోకాన్ని దేవునికి అనుగ్రహిస్తాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి అవిధేయత వల్ల నువ్వు చేస్తే దాంట్లో ఏం కాదు, అవిధేయత వల్ల వాడేమవుతాడు? పడిపోకుండా వాడు ఏం చేయాలంట? మనము పడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? కాబట్టి అవిధేయత వల్ల వాడు పడిపోయినట్టుగా మనలో ఎవడు పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు ఏం కావాలంట? జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. హల్లెలూయా. ఒకవేళ ఇంకా నువ్వు దే హృదయం నీ హృదయం దేవునికి ఇవ్వకపోతే, ఇంకా నీ హృదయాన్ని యేసయ్యకి ఇవ్వకపోతే, ఆ రక్తంతో నువ్వు కడక్ ఇంకా కడుగులే కడుక్కోలేదేమో. అయితే కడుక్కోకపోతే ప్రభు అంటున్నాడు, ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే దినం ప్రభు చేసింది. ఈరోజు ఇది మనం ఏం చేయాలి? మన హృదయాన్ని యేసయ్యకి ఇవ్వాలి. మన పాపాలన్నీ ఆయన రక్తంతో కడుక్కోవాలి. హల్లెలూయా. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని కొరకు ఎంత పని చేస్తావో అంత తగిన తగిన ఆశీర్వాదాలు లేకపోతే బహుమానాలు ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. నిత్య విశ్రాంతిలో మనం ప్రవేశిస్తాము. ఇక్కడ ఎంత మంచి పనులు చేసినా, ఎన్ని సంవత్సరాలు ఎక్కువ సంవత్సరాలు బ్రతికినా నువ్వు ఎక్కడ పోతావు? నేను ఇన్ని సంవత్సరాలు బాగా ఉన్నాను, ఇన్ని సంవత్సరాలు మంచి అనిపించుకున్నాను, ఈ లోకపరంగానే చెప్పేది, లోకపరంగా ఎంత బాగా చేసి ఇంత బాగా జీవించాను కాబట్టి ఖచ్చితంగా నేను స్వ స్వర్గంలో పోతానంటే కాదు.
ఎన్ని మంచి పనులు చేసినా దేవుని నమ్మకపోతే నువ్వు ఎక్కడ పోతావు? నరకానికే. కానీ పరలోకాన్ని నువ్వు పరదైసుకు నిత్య విశ్రాంతిలోకి వెళ్ళాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు శ్రమ పడాలి, దేవుని కొరకు ఏం చేయాలి? పరిచర్య చేయాలి, దేవుని కొరకు నిలబడాలి. అందుకే పౌలు భక్తుడు ఉన్నాడు. ఆయన ఎట్లున్నాడంట? భయంకరమైన పరిస్థితుల్లో ఆయన జీవించాడు. హింసకుడు, దూషకుడు, భయంకరుడు. ఎవరు? సౌలుగా ఉన్నప్పుడు అనేక మంది దేవుని బిడ్డల్ని హింసించాడు. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే దేవుని యొక్క ముఖ దర్శనాన్ని లేకపోతే ఆ వెలుగును చూశాడో సౌలు పౌలుగా మారిపోయాడు. అతని జీవిత అతడు ఎన్ని సంవత్సరాలు అయితే ఎన్ని రోజులైతే ఈ లోకంలో జీవించాడో అంతవరకు, ఆయన చివరి ఊపిరంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు దేవుని మాత్రమే ఏం చేశాడు? దేవుని పరిచర్య చేశాడు, దేవుని కొరకు నిలబడ్డాడు. ఎన్ని భయంకరమైన శ్రమలు వచ్చినా వాటికి ఏం చేయలేదు, బాధపడలేదు, వాటిని గురించి ఆలోచించలేదు. ఎన్ని శ్రమలు వచ్చినా వాటిని ఏం చేసి తట్టుకున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. విడిచిపెట్టలేదు దేవుణ్ణి. హల్లెలూయా. దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఏం చేశాడు? దేవుణ్ణి ఘనపరుస్తూనే వచ్చారు. అనేక మందిని క్రీస్తు వైపు తిప్పే అద్భుతమైన సాధనంగా ప్రభు పౌలును మార్చుకున్నాడు, ఒక ఆయుధంగా ప్రభును మార్చుకున్నాడు. హల్లెలూయా. అందుకే పౌలు అన్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు, నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే. హల్లెలూయా. ఇక్కడ ఆ మాట అనడానికి ఎంతో ధైర్యం ఉండాలి కదా. ఆ మాట అనడ అనడానికి ఎంతో ధైర్యం. నా మటుకైతే బ్రతుకుడు క్రీస్తే, నేను క్రీస్తు కోసమే బ్రతుకుతాను, క్రీస్తు కోసమే చనిపోయిన క్రీస్తు. ఆ మాట అనగలమా? అనలే, అంత ధైర్యం లేదు చాలామందికి. అయితే పౌలు అన్నాడంటే పౌలు ఎంత విశ్వాసంతో దేవుని కొరకు నిలబడ్డాడో ఒకసారి ఆలోచించండి. ప్రభు ఎంత విశ్వాసంతో దేవుని కొరకు ఆ శ్రమలన్నిటిలో ఆ భరించడానికి దేవుడు ఎంత శక్తి పౌలుకి ఇచ్చాడంటే నిజంగా పౌలు అంతగా దేవుని కొరకు నిలబడ్డాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, మూడోదిగా దేంట్లో ప్రవేశించాలంటే మనము విశ్రాంతిలో ప్రవేశించాలి. ఇక్కడ తొమ్మిదో వచనం తొమ్మిదో వచనం మనం చూస్తే చూడండి, తొమ్మిదో వచనం నాలుగు తొమ్మిది.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచియున్నది.
దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది.
ఎందుకనగా
ఎవరికంటమ్మా? ఇక్కడ చూడండి, దేవుని ప్రజలకు విశ్రాంతి ఏముందంట? నిలిచి ఉన్నది. జాగ్రత్త. కాబట్టి నువ్వు దేవుని ప్రజలుగా ఉన్నావా, దేవుని బిడ్డగా ఉన్నావా, లేకపోతే సాతాను బిడ్డగా ఉన్నావా? దేవుని బిడ్డగా ఉంటే దేవుడంట విశ్రాంతిని నిలిచి ఉన్నది. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. దేవుని ప్రజలకు ఏముందంట? విశ్రాంతి ఉన్నది.
కానీ సాతాను బిడ్డలకు బిడ్డలకు విశ్రాంతి లేదు. ఇక్కడ చూస్తే కింద చూడండి, చదువుదాం. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములు ముగించి విశ్రమించును.
విశ్రమించిన ప్రకారం
హల్లెలూయా. ఎందుకనగా దేవుడు తన కార్యం ముగించి విశ్రమించిన ప్రకారం ఆయన అన్ని చేసి ముగించాడు, విశ్రమించాడు. హల్లెలూయా. అన్ని చేశాడు, ఆయన ఏం చేశాడు? విశ్రమించాడు. తన కార్యం ముగించి విశ్రమించును. ఆయనలాగా మనం కూడా ఉండాలి. ఆయన ఏ విధంగా ఆయన కార్యాలన్నీ చేసి విశ్రమించాడో మనం కూడా మనకు అప్పగించిన కార్యాలన్నీ చేసి మనం విశ్రమించాలి. అప్పుడు ఎక్కడ వెళ్తాం? నిత్య విశ్రాంతిలోకి వెళుతాము. ఈరోజు చాలామంది చాలామంది చనిపోయినప్పుడు చూస్తూ ఉంటాం, భయంకరంగా చనిపోతుంటారు. కొంతమంది ఆత్మ ఆత్మహత్యలు చేసుకుని ఏమవుతుంటారు, వారు ముగి వారి శరీరాలు ముగించుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకుని ఆత్మ చేసి చేసుకుంటే నరకం పోతారా, పరలోకం పోతారా? నరకమే. ఆత్మహత్యలు సూసైడ్ చేసుకుంటూ ఉంటారు, ఊరేసుకుంటూ ఉంటారు. ఇందాక నేను ఒక బ్రదర్ ఫోన్ చేసి చెప్పారు పాస్టర్ గారితో, ఇలా ఎవరో వాళ్ళ బంధువులు ఒక వ్యక్తి ఊరేసుకొని ఫ్యాన్ ఊరేసుకుని చనిపోయాడు నిన్న రాత్రి. ఎంత భయంకరమైన వారికి, అంటే వారి శరీరాలను శరీరాలను ఆత్మ శరీరాలను నాశనం చేసుకునే శక్తి ఎవరికి లేదు ప్రియదేని బిడ్డ. నా శరీరం నా ఇష్టం, నేను ఏమైనా చేయగలను అంటే కాదు. నీ శరీరం మీద నీకు అధికారం లేదు. ఎవరికి ఉందో తెలుసా అధికారం? నిన్ను సృష్టించిన సృష్టికర్తకు మాత్రమే అధికారం ఉంది. నా శరీరం కాబట్టి నాకు అధికారం ఉంది, నేను చంపుకుంటా, చేసుకుంటా, ఏమైనా చేసుకుంటా అనడానికి అధికారం లేదు. హల్లెలూయా. చాలామంది చాలా భయంకరంగా ఆలోచి, నా శరీరం నా ఇష్టం, నేనేమైనా తప్పు చేస్తాను, ఏమైనా పాపం చేస్తాను, ఎట్లైనా చంపుకుంటూ చనిపోతా, ఎట్లైనా చేస్తాను, నా ఇష్టం, ఎవరు మీరు చెప్పేది అని ఎన్నోసార్లు మాటలు మాట్లాడుతుంటారు. మీ శరీరం మీద, మన శరీరాల మీద మనకు అధికారం లేదు. మన సృష్టించిన సృష్టికర్తకు అధికారం ఉంది. ఆయన ఎన్ని రోజులు భూమి మీద పెట్టాలో, ఎన్ని రోజుల వరకు ఆయన భూమి మీద ఉంచాలో అన్నీ తెలుసు ఆయనకు. ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు నేను తీసుకోవాలో తెలుసు. సమస్తం ఆయనకు తెలుసు. సమస్తం ఎరిగిన వ్యక్తి ఆయన. కాబట్టి ఎప్పుడు తీసుకోవాలో అన్నీ కూడా ఆయనకు తెలుసు. నా శరీరం నా ఇష్టం కాబట్టి నేను కాల్చుకుంటాను, కిరోసిన్ పోసి కాల్చుకుంటాను, ఫ్యాన్ గురేసుకుంటాను, లేకపోతే పాయిజన్ తాగుతానంటే అది నీ నీకు అధికారం లేదు. జాగ్రత్త ప్రియదేని బిడ్డ. ఈరోజు చాలామంది తప్పు చేస్తున్నారు. తప్పు చేసి ఎక్కడికి వెళ్తున్నారు తెలుసా? నరకానికి వెళ్తున్నారు. ఆత్మహత్యలు చేసుకుని నరకానికి వెళ్తున్నారు. భయంకరమైన అగ్ని గుండంలోకి వెళ్తూ నరకంలోకి పాలి భాగస్తులు అవుతున్నారు. నరకంలో ఎట్లుందో తెలుసా? అగ్ని ఆరదు, పురుగు చావదు, కేకలు, అరుపు, వేదన, బాధ, చీకటి, బాటంలెస్ పిట్ అది నరకం.
హల్లెలూయా. బాటంలెస్ పిట్, అట్లా లోపలికి వెళ్తూనే కాలిపోతూనే ఉంటావు. ఒక ఎండ్ అనేది ఉండదు నరకంలో. ఇప్పుడు ఒక బాల్ తీసుకుని వేస్తే కింద ఏమవుతుంది? పడుతుంది. కానీ ఆ నరకంలో అట్లా ఉండదు, ఎండ్ అనేది ఉండదు, కింద బాటం అనేది ఉండదు. బాటంలెస్ పిట్, ఇట్లా వే పోతే నరకంలో పడితే అట్లా వెళ్ళిపో, లో లోయలు అట్లా పాతాళంలోకి వెళ్తూనే ఉంటారంట. ఒక చోట పడరు. భయంకరమైన కేకులు, అరుపులు, దాహం, చీకటి. ఆత్మహత్యలు చేసుకుంటే ఎక్కడికి వెళ్తారో తెలుసా? నరకానికి. ఒక అమ్మాయి సండే స్కూల్ పాప, సండే స్కూల్ ప్రతిరోజు ప్రతి వారము వినేది వాక్యాన్ని. టీచర్స్ చెప్తుంటే చక్కటిగా చక్కగా వినేదంట. వారు చెప్తుంటే ఎంతో బాగా మాటలు విని ఆ మాటలే జీ చేస్తుండేది, ఆ మాటల ప్రకారం జీవిస్తుండేది. అయితే ఆ సండే స్కూల్ టీచర్ అక్క ఒకరోజు చెప్పిందంట, ఆదివారం మీరు ఏం చేయరు, మీరు ఏ ఈ లోకంలో ఉంటే ఎట్లా జీవించాలి? చక్కగా జీవించాలి, దేవుని కొరకు జీవించాలి, మీరు ఏ పాపం ఉండకూడదు, మీ కన్నులు పాపాన్ని చూడకూడదు, మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ క్రియలు అన్నీ కూడా దేవునికి ఇష్టమైనగా ఉండాలి, మంచిగా జీవించాలి లోకంలో. లేకపోతే మీకు నరకం ఉంటుంది, శిక్ష నరకం ఉంటుంది. ఆ నరకంలో పడితే మీరు అగ్ని ఆరదు, పురుగు చ ఇన్ని ఈ మాటలు చెప్తుంటే ఆ పాప చక్కగా వినిందంట, అమ్మో ఈ లోకంలో ఉండి మంచిగా జీవించాలి, లేకపోతే ఎక్కడ పోతాం? నరకానికి పోతాం. ఈ లోకంలో ఉన్నప్పుడు దేవునికి ఇష్టానుసారంగా జీవించాలి, లేకపోతే మనం పాపంతో జీవిస్తే మనం ఎక్కడ పోతాం? నరకం పోతాం అని అక్క చెప్పింది, సండే స్కూల్ టీచర్ చెప్పారు. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడు చా బాగా ఉండాలి అని ఏం చేసుకుంది తెలుసా? ఆత్మహత్య చేసుకుని చనిపోయింది అని ఒక నోట్ రాసింది. ఏం తెలు ఏం రాసింది తెలుసా? ఈ లోకంలో ఉంటే నేను ఇంకా తప్పు చేస్తానేమో, ముందు నా ఫ్యూచర్లో, నా భవిష్యత్తులో నేను తప్పు చేస్తానేమో, నేను పాపం చేస్తానేమో, కానీ నేను పాపం చేయకుండా తప్పు చేయకుండా ఉండాలంటే ఇప్పుడే నా వాటిని ఏం చేయాలని శరీరాన్ని ముగించుకోవాలి. ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే ఇంకా ఏ పాపము చేయలేను కదా అనుకొని, చూడండి ఎంత భయంకరమైన ఆలోచనలు. ఇంకా చనిపోతే ఇంకా ముందు నేను పాపం చేయలేను, ఏ తప్పు చేయలేను, ఆ నరకంలోకి వెళ్ళను అనుకొని ఆ పాప ఏం చేసింది తెలుసా? ఆత్మ ఇప్పుడు బాగానే ఉన్నాను, పరిశుద్ధురాలుగా ఉన్నాను, బాగా ఉన్నాను కాబట్టి నేను ఇప్పుడు చనిపోతే ఇంకా నేను చనిపోతే అయిపోతుంది కదా నా జీవితము అని ఆ జీవితాన్ని ముగించుకుంది. ఇప్పుడు ఇది ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది. ఆ నోట్లో రాసింది, నేను పరిశుద్ధంగా ఉన్నాను, పరిశుద్ధంగానే ఉన్నాను, అందుకే నేను ఇప్పుడు ఆత్మహత్య చేసుకోబోతున్నాను. నేను ఇంకా కొన్ని రోజులు ఉంటే లోకంలో నేను పాపం చేస్తానేమో, తప్పు చేస్తానేమో అని అని రాసి పెట్టిందంట ఆ పాప, చిన్న పాప, సండే స్కూల్ పాప. ఎంత భయంకరమైన విషయం. ఈరోజు చాలాసార్లు ఇప్పుడు బాగానే ఉంటాం, కానీ భవిష్యత్తులో మన జీవితం ఎట్లా మారిపోతుందో, ఏ విధంగా మారుతామో, ఏ విధంగా పాపం చేస్తామేమో. పాపం చేస్తే నరకం పోతాం.
హల్లెలూయా. ఈరోజు చాలామంది ఇలాంటి భయంకరమైన ఆలోచనలు కలిగి ఈరోజు జీవిస్తున్నారు ప్రియదేవుని బిడ్డ. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు నిత్య విశ్రాంతిలోకి వెళ్ళాలంటే, నీ ప్రశ విశ్రాంతిలోకి నువ్వు ప్రవేశించాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడు నువ్వు చక్కగా జీవించాలి, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు జీవించాలి, దేవునికి ప్రియమైన దానిగా నువ్వు జీవించాలి. పరిశుద్ధ లేఖనాలు ఏదైతే పరిశుద్ధ గ్రంథం పొందుపరిచారో ఆ వాటి ప్రకారం నడుచుకోవాలి. ఇష్టానుసారంగా జీవించడానికి వీల్లేదు. ఒకవేళ తప్పు చేసావా, పాపం చేస్తే సరే, నువ్వేం చేయాలి? దేవుని దేవుని సన్నిధిలో మోకరించి, దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి, దేవా నేను పాపిని అయ్యా, నన్ను క్షమించండి, మీ రక్తంతో నన్ను కడగండి, శుద్ధీకరించండి ఒక్క మాట ప్రార్థన చేస్తే చాలు, దేవుడు ఆ ప్రార్థన విని నీ పాపానంతని క్షమించి వేస్తాడు. హల్లెలూయా. ఒప్పుకో పాపం చేస్తే, ఆ నేను పాపం చేస్తాను కాబట్టి ఇంక అమ్మో దేవుడు క్షమించడేమో అని ఆత్మహత్యలు చేస్తూ చనిపోవద్దు. అది అధికారం నీకు లేదు, నీ మీద నీకు అధికారం లేదు, నీ శరీరం మీద నీకు అధికారం లేదు. ఇలాంటి ఆలోచనలు కూడా చాలామంది ఉన్నారు ప్రియదేవుని. తప్పు చేస్తే, పాపం చేస్తే ఇంకా మళ్ళీ నరకం, ఎందుకు ఈ లోకంలో జీవించడం? ఇప్పుడు ఇప్పుడు వరకు నేను బాగానే ఉన్నాను, పరిశుద్ధంగా ఉన్నాను కాబట్టి ఇంకా ఇంక ఎందుకు నేను ఉండాలి ఈ లోకంలో? ఇంకా పాపం చేయకూడదు, చేయకూడదు చేయొద్దు కాబట్టి నేను వెళ్ళిపోతే అయిపోతుంది కదా, ఆత్మ చేసి చచ్చిపోతే ఇంకా ఏ పాపం చేయను కదా అన్న ఆలోచనలు ఈరోజు చాలామంది ఉన్నారు. ఆ అమ్మాయి ఎక్కడ పోయిందో తెలుసా? నరకానికే. ఎందుకు? ఆత్మహత్య మహాపాపం. ఆత్మహత్య పాపం, అధికారం లేదు. అది ఎవరికి అధికారం? దేవునికి తప్ప ఎవరికి అధికారం లేదు. నిన్ను సృష్టించిన సృష్టికర్తకు తప్ప ఎవరికి అధికారం లేదు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంఘం, మా ప్రియ సోదరి మాట్లాడుతున్నాడు, మనం దేనిలో ప్రవేశించాలో తెలుసా? విశ్రాంతిలో ప్రవేశించాలి. అందుకే ప్రభు ఎన్నో మాటలు పరిశుద్ధ గ్రంథంలో రాశాడు. ఎందుకో తెలుసా? నువ్వు పాపం, ఒకవేళ పాపంలో పడినా తిరిగి మరీ ఏం చేసి చేయాలి? పాపాన్ని క్షమించుకుని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే దేవుడు ఏం చేస్తాడు? క్షమించి వేస్తాడు. ఎంతటి పాపినైనా దేవుడు ఏం చేస్తాడంట? క్షమించి వేస్తాడు. ఘోర పాపినైనా దేవుడు క్షమించి వేస్తాడు. హల్లెలూయా. ఒక వ్యక్తి బాగా అందరినీ చంపేసి పేద కత్తి తీసుకొని కత్తి అంతా రక్తంతో నింపబడింది. కొంతమంది చంపేసి వచ్చి నిలబడ్డాడు ఒక సేవకుల దగ్గర నిలబడి, నన్నైనా నన్ను ఇప్పుడు నన్ను యేసయ్య నన్ను క్షమిస్తాడా అని చెప్ అని వచ్చి నిలబడ్డాడంట. ఎంతోమంది చంపి వచ్చాడు, కత్తి పట్టుకొని వచ్చాడు సేవకుల దగ్గరకు వచ్చి, ఇప్పుడు యేసు ప్రభు అందరినీ క్షమిస్తాడు అంటున్నారు కదా, ఇప్పుడు ఇంతమంది నేను చంపేసి వచ్చాను, నన్ను కూడా యేసయ్య క్షమిస్తాడని అడిగితే ఆ సేవకుడు అన్నాడంట, నిన్ను కూడా దేవుడు క్షమిస్తాడు. హల్లెలూయా. ఎంతటి పాపినైనా, ఎంత ఘోర పాపినైనా క్షమించే అధికారం యేసే కలదు. హల్లెలూయా. క్షమించే అధికారం ఆయనకు మాత్రమే కలదు ప్రియదేని బిడ్డ.
వెంటనే ఆ భయంకరమైన వ్యక్తి, అంతమంది చంపిన అంతమందిని చంపిన వ్యక్తి మోకాళ్ళ మీద, ఇంత పాపిని ఇంతమందిని చంపిన నన్ను కూడా యేసే క్షమిస్తాడా? ఇంకా ఇలాంటి దేవుడు ఎక్కడా లేడు, ఇలాంటి గొప్ప దేవుడు నేను చూడలేదు, ఈయననే నిజమైన దేవుడు, ఈయనే గొప్ప దేవుడు, సర్వశక్తిగల దేవుడు అని ఆ రోజు అప్పుడే మోకాళ్ళ మీద పడి అతని పాపాలు ఏం చేస్తాడంట, దేవుని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు. తన పాపాల రక్తంతో కడుక్కున్నాడు. నేను పాపిని అని ఒప్పుకున్నాడు. ఇక్కడ అలాంటి గొప్ప దేవుని మనం పెట్టుకున్న మనము, అలాంటి గొప్ప దేవుని కలిగి ఉన్న మనము చిన్న చిన్న వాటికి మనం బా బాధపడొద్దు. చిన్న చిన్న వాటి సమస్యలు వచ్చినట్టు వాటికి భయపడుతూ కొంతమంది ఆత్మ ఫెయిల్ అయినారని కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మార్కులు తక్కువ వచ్చాయని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలా ఇంట్లో సమస్యలు, భార్య గొడవ, లేకపోతే పిల్లల పరిస్థితి, పిల్లలు సరిగా లేరని ఆత్మహత్యలు చేసుకునేవారు ఉన్నారు. పిల్లలు తల్లిదండ్రులు తిట్టారని కొంతమంది ఆత్మహత్యలు చేసుకునేవారు ఉన్నారు. ఎంత భయంకరమైన ఆలోచనలు కలిగి ఉన్న ప్ర అన్ని పరిష్కారం ఆయనే. హల్లెలూయా. అన్నిటికీ జవాబు ఆయన యేసయ్యే. హల్లెలూయా. అన్నిటికీ జవాబు యేసు ప్రభువే. ఆయన నమ్మితే ఆయన మన ఎప్పుడు విడిచిపెట్టే దేవుడు కాదు ప్రియదేని బిడ్డ. ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు మన దేవుడు. కాబట్టి నిత్య విశ్రాంతిలోకి ప్రవేశించాలంటే మనం ఎట్లుండ విధేయత కలిగి జీవించాలి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.